చేత పని చేసే వాళ్ళకి లొట్ట చేత ఏదైనా చేసే వాళ్ళని తొందరగా ఒకళ్ళు తడవరు. ఎందుకంటే లొట్ట చేత కొడితే మాత్రం మామూలుగా ఉండదంట. నిజం. వాళ్ళు అంటే మరి ఎవరైనా లొట్ట చేయి వాళ్ళు ఉంటే నన్ను క్షమించండి. మరి తర్వాత ఈ పిల్లోడు ఇట్లానని. లొట్టసేయి వాడుకునే వాళ్ళకి అదొక వాడుక, అదొక అలవాటు, అదొక అలవాటు. లొట్టసేయితో కొడితే ఇంకా మామూలుగా ఉండదంట. కొంతమంది అనేవాళ్ళు, నేను ఎట్లా ఈ మాట చెప్తున్నానంటే, మా పెదనాయనకి లొట్టసేయి అలవాటు ఉండేదంట. మా పెదనాయనకి, లేడు ఇప్పుడు, ఆయనకి లొట్టసేయి అలవాటు ఉండేదంట. పానార్లు పట్టకుండా లొట్టసేయితో పట్టుకునేవాడంట. మా ఇంటికి ఎదురుగుండే బరబకు కూడా లొట్టసేయి అలవాటే ఉండేది. ఎప్పుడైనా వాళ్ళ తమ్ముళ్ళు కొట్లాట పడితే రాయి తీసుకొని లొట్టసేయితో ఇసిరేవాడు. పడితే మాత్రం వాళ్ళ తమ్మునికి తిరిగే పడుతుండే ఫైటింగ్. అయ్యగారికి ఇంకో ఆయనకి పడుతుండే. ఇద్దరు పడితే ఇంకా లొట్టసేత రాళ్ళు ఇసిరితే వాళ్ళు తప్పించుకునేకి చాలా గట్టి కొడతారు అప్పయుడు లొడ్డోడు అంటుండ్రు. అంటే ఆ ఏటు అట్లాంటిది అనమాట. దాన్ని ఎందుకు చెప్తున్నానంటే వారి యొక్క అలవాటు. ఏంటి చెప్పండి? అలవాటు. అదే ఒక్కొక్క మనిషికి ఒక అలవాటు ఉంటుంది, ఒక్కొక్క మనిషికి ఒక అలవాటు ఉంటుంది. పొద్దున లేవగానే ఒకరికి ఒక అలవాటు ఉంటుంది. ఏం అలవాటు ఉంటుంది? శ్యామలమ్మ వదిన చూస్తున్నానని మరి ఆ వదిన ఏం ఫీల్ కావద్దు వదిన. టీ అలవాటు ఉంటుంది ప్రతి ఒక్కరికి. అదేం తప్పేం కాదు, అది అలవాటు. అంటే అలవాటు ఉందా లేదమ్మా? టీ తాగదు. మా అమ్మ ఉంటుంది, ఇప్పుడు మా అమ్మ గురించి చెప్తాను. మా అమ్మ సుబ్బికొచ్చినా యాటకొచ్చినా అసలు టీ లేకుండా ఉండలేదు. ఉత్త నీళ్ళు కాబెట్టుకుని చక్కెర వేసుకొని కానీ తాగుతుంది. ఏంటంటే మా అమ్మకు ఒక అలవాటు. ఏంటదంటే వాడుక. ఓమే టీ తాగద్దుమే, వద్దుమే, అదంతనేం నీకంటే, ఊకోతావా నువ్వు బాగా చెప్తావు కానీ టీ నాకు అలవాటప్ప. పువ్వు లేకుండా ఉంటుంది కానీ మా అమ్మ టీ లేకుండా ఉండలేదు. అంటే ఇదొక అలవాటు, ఇదొక అలవాటు. రకరకాల అలవాట్లు మనుషులకు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, మీకేం అలవాట్లు ఉన్నాయి? ఇప్పుడు మీరే గుర్తు చేసుకోండి. అంటే ఒక్కొక్కరికి ఒక అలవాటు, ఒక్కొక్కరికి అలవాటు. ఇంకా కొంతమందికి ఇంక ఇట్లాంటి అలవాట్లు ఉంటాయి. ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు ఖచ్చితంగా సినిమా చూడాలన్న అలవాటు ఉంటుంది. ఉంటుందా ఉండదు చెప్పండి? ఉంటుంది. ఇదొక అలవాటు. కొంతమందికి ఇంకో అలవాటు ఉంటుంది, ఇంకొక అలవాటు ఉంటుంది. వినండమ్మా, ఊరకనే తిరిగే అలవాటు ఉంటుంది కొంతమందికి. ఏ పని పాట లేకుండా ఊరకనే, ఏమంటారు, కానా ఏమంటారు దాన్ని, వదినైతే హిందీ మాట్లాడుతుంది. తినడము తిరగడము. ఏంటంటే చెప్పండి? తినడము తిరగడము, అదొక అలవాటు. వారికి ఏం పని ఉంటాయి? తినే అలవాటు. మన భాష చెప్పాలంటే IT BT ఏమంటారు దాన్ని. అంటే ఏం చేస్తున్నారు అంటే IT BT చేస్తుంటారు. అదేం కోర్సురా అంటే నీకు తెలియదులే అంటారు. అదేం కోర్సురా అంటే తిని తిరిగేది రా అంటాడు తర్వాత. అట్లా అదొక అలవాటు అనమాట, అదొక వాడుక. ఒక్కొక్కరికి ఒక అలవాటు, ఒక్కొక్కరికి అలవాటు. అయితే వినండి, రకరకాల అలవాట్లు కలిగిన మనకు, ఇన్ని అలవాట్లు ఉన్న మనకు, ఇంకా కొంతమందికి చూడండి, ఇంకొంతమంది చూడండి, నోరు తెరిస్తే ఒక అలవాటు ఉంటుంది. ఏం అలవాటు చెప్పండి?
అవును.
అబద్ధాల అలవాటు. ఖచ్చితంగా ఇంటికాడ ఉంటాడు. బాగా చెప్తున్నా పాప నువ్వు.
ఏయ్!
ఖచ్చితంగా ఇంటికాడ ఉంటాడు. ఏడుంటాడు? ఇంట్లో అయినా భూ తింటుంటాడు. అక్కడి నుంచి ఫోన్ వస్తే ఏమంటాడు? మా ఊరికాడైతే నీళ్ళ ట్యాంక్ కాడ వస్తాను అంటాడు. ఏడుంటాడు? ఖచ్చితంగా చెప్పాలంటే ఇంట్లో ఉంటాడు. ఏమబ్బా బయలుదేరుతావా అంటే వస్తున్నాను, నీళ్ళ ట్యాంక్ కాడ వస్తున్నాను అంటాడు.
ఏంట?
ఇంకా ఇంట్లో శబ్దం అవుతుంటుంది. ఏమంటాడు? నీళ్ళ ట్యాంక్ కాడ అబద్ధాలు, ప్రతిదీ కూడా అబద్ధాలు. ఒకడున్నాడు మాతో పాటు తిరిగేవాడే. ఈరోజు పనికి వస్తానని మాటిస్తాడు. మాటిచ్చి అక్కడ ఏమన్నా ఒక 100 రూపాయలు ఎక్కువ ఇస్తారనుకో, ఏమంటాడు? ఇంక రాడంతే. ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు అంతే. ఇంక ఏం మాట్లాడు అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే అది కరెక్ట్గా 12 గంటలకు స్టార్ట్ అవుతుంది ఫోను. అప్పుడు చేస్తే ఏం రా అంటే దానికి సమాధానం ఉండదు. ఏంటనంటే లేదు ఏదో పని ఉండే. అప్పుడు ఏం చెప్తాడంటే ఏదో ఒక సాకు చెప్తాడు, అబద్ధం, అదొక అబద్ధం. ఇట్లా మనుషులు రకరకాలుగా అలవాట్లు కలిగి ఉంటారు. అయితే ఇంకొకటి ఉంటుంది, నోరు తెరిస్తే అబద్ధాలతో పాటు ఇంకోటి ఉంటుంది. ఏంటో చెప్పండి? బూతులు మాట్లాడతారు. అసలు నోరు తెరిస్తే మనకేమొస్తాయంటే బూతులు వస్తాయి. అదొక అలవాటు, అదొక అలవాటు, అదొక అలవాటు. భయంకరమైన బూతులు. నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, వాడు ఎప్పుడు మాట్లాడినా కూడా బూతులే మాట్లాడతాడు. నేను ప్రభుని నమ్మినవాడని వాడికి తెలుసు. 10th క్లాస్లోనో నాతో పాటు చిన్నోడే వాడు, ఓపెన్ 10th కట్టుకుంటే నాకు ఫ్రెండ్ వాడు. వాడు నన్ను ఏమంటాడంటే, నన్ను పోయిందేమో బుక్ తెరిచి చదివి, బుక్ తెరిచి నాకు అలవాటు, ప్రార్థన చేసుకున్నాను, నాకు అర్థమయ్యేటట్లు చేయను సబ్జెక్ట్ అని ప్రార్థన చేసుకున్నాను. వాడు నన్ను చూసి, వాడు నాకు పేరే ఏం పెట్టాడంటే యేసు అని పెట్టాడు. ఏం పెట్టాడా? వీడు ప్రార్థన ఎక్కువ చేసుకుంటాడా? వాడు ఏమంటాడు? ఏరా యేసు అంటాడు. రే నా పేరు యేసు అని నీకెట్లా తెలుసురా అంటే ఆయన తెలుసులే అంటాడు. కానీ నా పేరు యేసు కాదురా, సర్టిఫికేట్ ప్రకారం నువ్వు చూడంటే వాడు ఏమంటాడు? యేసే అంటాడు. ఏమంటే మన అలవాట్లు బట్టి. ఇప్పుడు చెప్పండి, మనం ఎక్కడున్నా చుట్టుపక్కల 10 మందిలో ఉన్నా కొబ్బరి నూనె నీళ్ళలోకి వస్తే పైకి తేలుతుందా, లోపలికి మునుగుతుందా?
పైకి వెళ్తది.
Very good. మనం నిజమైన క్రైస్తవులు అయితే మన వాడుక ఆటోమేటిక్ చూసి ఏమంటారు? ఈ పిల్లోడు దేవుడు నమ్మిన బిడ్డ, ఖచ్చితంగా ఈ పిల్లోడు క్రైస్తవుడు ఉన్నట్టున్నాడు.
ట్రై.
ఇట్లా ఎప్పుడైనా మిమ్మల్ని అడిగినారా? ఈ విధంగా ఎప్పుడైనా అడిగినారా? అడిగినారు అని అంటే నిజంగా మీరు క్రైస్తవులా అని ఎవరైనా మిమ్మల్ని అడిగితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని ఏమంటాడంటే ధన్యులు అని అంటాడు. ఎందుకనంటే ఆటోమేటిక్ మనము అలవర్చుకున్నాం, అలవాటు చేసుకున్నాం, అలవాటు చేసుకున్నాం. అయితే ఇశ్రాయేలీల ప్రజలతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలీ ప్రజలు మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి మనసు త్రిప్పుకొని దేవుడు చెప్పిన మాటలు విన్నట్టే విని ఆ ప్రకారం చేయకుండా వాళ్ళు ఏమైపోయారంటే వెనక తిరిగేవారు, దేవునికి దూరం అయిపోయేవారు. అందుకని అంటాడు, నీ బాల్యము నుండే నీ చిన్నతనము నుండే నీవు నా మాటలను వినకుండా ఉండటే నీకు వాడుక అయిపోయింది, నీకు అలవాటు అయిపోయింది అని అన్నాడు. చూడండి, మన జీవితాల్లో ఒకవేళ దేవుని మాటను వినకుండగా బాల్యం నుండే వాడుకైందేమో, దేవుని మాట అంటే మనకు లెక్క లేకుండా అయిపోయిందేమో. ఒకసారి చూడండి, అలవాటు కలిగి ఉండాలి. దేవుని మాటలు అలవాటు కలిగి మనం నడుచుకోవాలి. ఈ మార్గం సత్య మార్గం అని తెలిసినప్పుడు ఇదేం చేయాలంటే అలవాటుగా చేసుకోవాలా. ఒకప్పుడు మనకు అలవాటు లేదు చర్చికి రావడం, ఇప్పుడు అలవాటు కావాలా. ఒకప్పుడు మనము అసలు ప్రార్థన అంటే ఇష్టం ఉండదు, ఇప్పుడు ఏం కావాలంటే అలవాటు కావాలా. అలవాటు చేసుకుంటే, వాడుక చేసుకుంటే ఏమవుతుందంటే వాడుకలో నడుచుకుంటాం. అప్పుడు దేవుడు అంటాడు, నీవు నా మాట వింటున్నావు. మొదటిది ఏంటనంటే ఇశ్రాయేలుల ప్రజలకు 22వ వచనంలో అంటున్న మాట ఏంటనంటే ఏమన్నాడు? నీ క్షామకాలంలో అంటే నీ కరువు కాలంలో నీతో మాట్లాడుతుని కానీ నేను విననని నీ వంటివి, నేను విననని నీ వంటివి. విననన్ను వారు ఎంతమంది ఉన్నారు చూసారు. ఇప్పుడు లోకంలో ఎంతోమంది ఉన్నారు. ప్రభు మాట్లాడినా ప్రభు గురించి అన్నా చెప్తే అసలు వినరు. వినకుండా పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వారితో దేవుని మాట అంటుంది ఏమిటంటే, నీ క్షేమకాలంలో నీతో మాట్లాడుతుని కానీ నేను విననని నీ వంటివి. ఇంకా అంటాడు చూడండి, నా మాట వినకపోవుట నీ బాల్యము నుండి నీకు వాడుక, నీకు వాడుక. నీ కాపరులందరూ గాలి పీల్చుదురు, నీ వీటికాండ్రు చెరలోనికి పోవుదురు. నీ చెడుతనమును బట్టి నీవు అవమానం నుండి సిగ్గుపడుదువు. చెడుతనం చేస్తే సిగ్గుపడతామంట, సిగ్గుపడతాం. మొదటిది ఏంటనంటే, మొదటి మాట విన్నారు కదా అందరూ, ఏంటనంటే దేవుని మాటలు వినకపోవటం వాడుక. జనులు వాడుక ఇట్లుంది చూడండి, ఇట్లుంది. అయితే మన జీవితంలో ఏమైనా దేవుని మాట వింటున్నామా? రోజు రోజుకి ఏమన్నా దేవుని మాట ఒక్కటైనా మన జీవితంలో నెరవేర్చబడుతుందా? నెరవేర్చబడుతుందా చూడండి. రెండవ మాట చూడండి, రెండవ మాట, రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయము 17, 12 వచనాలు ఒకసారి చూడండి. రెండవ రాజుల గ్రంథం ఇక్కడే రండి, పాత నిబంధనలోనే ఉంటుంది చూడండి. రెండవ రాజుల గ్రంథము సమూయేలు ఆ పక్కన ఉంటుంది.
చదవండి, బైబిల్ తీసేది కాదు.
అట్లా చదవాలి. రెండవ రాజుల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనం. చేయకూడని దానిని చదువుమా. వేటిని గూర్చి యెహోవా తమకు ఆజ్ఞాపించునో వాటిని చేసి పూజించుచుంటిరి. అయినను అమ్మా ఏది చదువుతున్నాను నేను? 17 17 చదువున్నాను.
మరియు తన కుమారుడు
మరియు తమ కుమారులను కుమార్తెలను అగ్నిగుండమును దాటించి శకునమును చిల్లంగితనమును వాడుక చేసుకొని యెహోవా దృష్టికి చెడుతనము చేయుటకై తమ్మును తాము అమ్ముకొని ఆయనకు కోపము పుట్టించరు.
అగ్నిగుండములో పుట్టించిరి.
దేవునికి కోపం పుట్టించే మాట ఏదైనా ఉందా అంటే ఇక్కడ రాయబడుతున్న మాట ఏంటనంటే, రెండో మాట ఏంటనంటే, దేవునికి కోపం పుట్టించే పని ఏంటనంటే, ఒకటి అక్కడ రాయబడిన మాట ఏంటనంటే, కుమారులను కుమార్తెలను అగ్నిగుండం దాటిస్తారంట. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు. ఇప్పుడు కూడా ఉన్నారు ఇలాంటి వారు. ఇంకా ఏమని రాయబడింది? చిల్లంగితనం వాడుక చేసినారంట. చిల్లంగితనం అంటే మీకు అర్థం కాదేమో, ఇప్పుడు చెప్తా వినండి దాని గురించి. పంచాంగాలు చూడటం ఒకటి. ఈ చిల్లంగితనాల్లోకి అనేకం వస్తాయి. ఏంటనంటే పంచాంగాలు చూడటం ఒకటి, ఇంకోటి ఏంటనంటే తాయెత్తులు కట్టించుకోవడం, ఇంకోటి ఏంటనంటే ఏదైనా దాన్ని మంత్రించిన దాన్ని తీసుకోవడం, ఇవన్నీ చిల్లంగితనం.